విద్యార్థి దశ చాలా కీలకమైందని, ప్రతి విద్యార్థి చెడు వ్యసనాలకు బానిస కాకూడదని కాకినాడ రూరల్ సిఐ చైతన్యకృష్ణ అన్నారు. కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో Mount Carmel private school MD Sairam Nansetti ఆధ్వర్యంలో విద్యార్థులకు సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ సిఐ చైతన్యకృష్ణ, ఇంద్రపాలెం ఎస్ఐ వీరబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థులు సెల్ ఫోన్లో ఆడుతూ పెద్ద మొత్తంలో నగదును కోల్పోతున్నారని తెలిపారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఉపయోగించడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని చెప్పారు. చిన్న వయస్సులోనే విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, వాటికి దూరంగా ఉండాలని సూచించారు.
Ganja and whatever the activities we are doing right now in the teenage, whatever the influences we are getting in the teenage.
Mount Carmel స్కూల్కి వచ్చి విజిట్ చేసి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్కి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వమని చెప్తున్నారు. పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్, అలానే ఈ సైబర్ అఫెన్సెస్ పట్ల, అలానే బయట జరిగే సమాజంలో ఉన్న గుడ్ థింగ్స్, బ్యాడ్ థింగ్స్ గురించి పిల్లల నుంచే అవేర్నెస్ చేస్తే మంచి సమాజం వస్తుందనే ఉద్దేశంతో మా కాకినాడ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ స్కూల్స్ విజిట్ చేయడం అనే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో. ఈరోజు దానిలో భాగంగానే ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చి స్కూల్ దగ్గరికి వచ్చి ఇలా చెప్పడం జరిగింది. పిల్లలందరికీ కూడా ఈ సెల్ ఫోన్ వల్ల ఏదైతే నాలెడ్జ్ మనం ఏదన్నా ఎడ్యుకేషన్ సంబంధించి తప్ప ఇతర యాప్ల జోలికి కానీ, ఈ గేమింగ్ యాప్లు కానీ ఇట్లాంటివి డౌన్లోడ్ చేసుకోవడం కానీ, ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదని, ఈ సైబర్ ఫ్రాడ్స్ గురించి కూడా వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలని చెప్పి పిల్లల ద్వారానే చెప్తుంది జరిగింది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్లో చాలామంది టూ వీలర్లో హెల్మెట్ పెట్టుకోకుండా ఈ యాక్సిడెంట్స్ గురవుతున్నారు, వాళ్ళు లైఫ్స్ పోతున్నాయి. కాబట్టి పిల్లలకి ఈ స్టేజ్ నుంచే వాళ్ళ తల్లిదండ్రులకి హెల్మెట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని పిల్లల ద్వారా తెలియజేయడం జరిగింది. నుంచి ప్రతి స్కూల్స్కి కూడా మా రూరల్ సర్కిల్లో ఉన్న ప్రతి స్కూల్స్కి ప్రతిరోజు జిఎంఎస్కి వెళ్ళి వాళ్ళ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చెప్పటం, అదేవిధంగా స్కూల్స్ వదిలేటప్పుడు, స్కూల్స్కి వచ్చేటప్పుడు పిల్లలకి సేఫ్టీ దృష్ట్యా మేము ఈవ్ టీజింగ్ లాంటివి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లాంటివి ఏమి లేకుండా ఉండటం కోసం, ట్రాఫిక్లో కూడా యాక్సిడెంట్స్ అవి రెడ్యూస్ చేయడం కోసం మేము పెట్రోలింగ్ రెగ్యులర్గా పంపుతాం.